బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. తుఫాన్ కారణంగా బంగాళాఖాతం అల్లకల్లోలంగా ఉంది. మొదట సెన్యార్ తుఫాన్, ఇప్పుడు దిత్వా తుఫాన్ కలకలం సృష్టిస్తోంది. ఈ తుఫాన్ ఇప్పటికే శ్రీలంకలో విధ్వంసం సృష్టించింది. తాజాగా భారతదేశం వైపు కదులుతోంది. ఈ రోజు భారత భూభాగాన్ని తాకే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. దీంతో దక్షిణ భారతదేశంలోని ఐదు రాష్ట్రాలకు భారీ వర్షపాతం హెచ్చరిక జారీ చేయబడింది. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ, కర్ణాటక, పుదుచ్చేరి, తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయని భావిస్తున్నారు. భారీ వర్షపాతం అంచనా వేస్తూ వాతావరణ శాఖ రెడ్ ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసింది. అయితే ఇప్పటికే తమిళనాడులోని ఆరు జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. రామేశ్వరం, పుదుచ్చేరిలో వర్షాలు దంచి కొడుతున్నాయి. తంజావూరు, తిరువారూర్, మైలాడుదురుపల్లి, విల్లుపురం, కడలూరు, కళ్ళకురిచిలో విద్వాంసులకు సెలవులు ప్రకటించారు. విద్యా సంస్థలన్నింటినీ కూడా సెలవులు ప్రకటించారు. ఇక తంజావూరు, తిరువారూరులో మాత్రం పలు గ్రామాలకు రాకపోకలను కూడా బంద్ అయ్యాయి. తుత్తుకుడిలోని పలు గ్రామాలు జలదిగ్బంధంలో కొట్టిమిట్టాడుతున్నాయి. ఇక ఇటీవల శ్రీలంకలో దిత్వా తుఫాను విధ్వంసం సృష్టించింది. వరదలు, కొండ చర్యలు విరిగిపడడంతో అరవై తొమ్మిది మంది మరణించినట్లు సమాచారం. డజన్ల కొద్దీ జనాలు ఇప్పటికీ కనిపించడం లేదు. భారత ప్రభుత్వం ఆపరేషన్ సాగర్ బంద్ కింద పొరుగు దేశానికి తక్షణ సహాయాన్ని పంపింది. మరోవైపు ఈ తుఫాన్ శనివారం మధ్యాహ్నం నాటికి భారత భూభాగంలోకి పూర్తిగా ప్రవేశిస్తుందని భావిస్తున్నారు. తుఫాన్ నేరుగా భారత తీరాన్ని తాకదని, కానీ ముందుకు కదులుతుందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక ఇంతలో రాబోయే కొన్ని రోజులు దేశవ్యాప్తంగా కనిష్ట ఉష్ణోగ్రతల గురించి వాతావరణ శాఖ తాజా సూచనను జారీ చేసింది. పలు ప్రాంతాల్లో క్రమంగా రెండు నుంచి నాలుగు డిగ్రీల సెల్సియస్ తగ్గుదల ఉంటుందని అంచనా. ఉత్తర భారతదేశంలో చలి తీవ్రత పెరుగుతోంది. అనేక రాష్ట్రాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు పది డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువగా పడిపోయాయి. తాజా వాతావరణ శాఖ నివేదిక ప్రకారం వాయువ్య భారత్లో ఉష్ణోగ్రతలు రెండు నుంచి నాలుగు డిగ్రీల సెల్సియస్ వరకు తగ్గుతాయని భావిస్తున్నారు. మధ్యప్రదేశ్, తూర్పు రాజస్థాన్, పశ్చిమ మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లో మాత్రం అంతకంతకు ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉంది. అయితే దీనిపై మరింత సమాచారాన్ని మా రీజ్ మా రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్ మధు పూర్తి సమాచారాన్ని అందిస్తారు. మధు, చెప్పండి, అక్కడ పరిస్థితి ఏ విధంగా కొనసాగుతూ ఉంది?
అమూల్య, ఏపీలో నైరుతి బంగాళాఖాతంలో శ్రీలంక తీరం తీరంలో ఏర్పడిన దిత్వా తుఫానుగా నామకరణం చేశారు. ఇది ఉత్తర వాయు దిశగా వేగంగా కదులుతుంది. ప్రస్తుతం త్రికోమలిక వేగంగా ఎనభై కిలోమీటర్లకు పుదుచ్చేరి, దక్షిణ ఆగ్నేయంగా మూడు వందల కిలోమీటర్లకు చెన్నైకి దక్షిణంగా నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఈ తుఫాన్ ప్రభావంతో రానున్న ఇరవై నాలుగు గంటల్లో దక్షిణ కోస్తాలో, నెల్లూరు, రాయలసీమలో, అలాగే చిత్తూరు, కడప జిల్లా ఆకస్మిక వర్షాలు పడే అవకాశం ఉందనేది. ఇది ఈ రోజు మధ్యాహ్నం నుంచి కోస్తాంధ్ర తీరం వెంబడి గంటకు యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ పేర్కొంది. ఇప్పటికే శ్రీలంక పలు ప్రాంతాల్లో మూడు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దిత్వా తుఫాను కారణంగా ఆకస్మిక వరదలు ముంచెత్తడంతో పాటు కొండ చిరులు విరిగిపడడంతో మరణించిన వారి సంఖ్య ఎనభైకి చేరినట్లు కూడా సమాచారం. అయితే ప్రభుత్వ విపత్తు నిర్వహణ కేంద్రం వెల్లడించిన మరో ముప్పై నాలుగు మంది కూడా గల్లైనట్లు కూడా తెలిపింది. అయితే వరద దాటికి ఆరు వందల పైగా ఇల్లు, పాఠశాలలు కూడా దెబ్బతిన్నాయి. పనులు వందలు కొట్టుకు వంద వంతెనలు కూడా కొట్టుకుపోయి ప్రస్తుతం ఈ తుఫాన్ భారత వైపు దూసుకొస్తుంది. చెన్నైకి నాలుగు వందల తొంభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. ఇది శనివారం అర్ధరాత్రి తీరం దాటే అవకాశం ఉందని కూడా. అయితే ఆదివారం తెల్లవారుజాములాగా ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా ఏపీ తీరాలను కూడా సమీపించే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ ఏర్పడింది. ఇది దీని ప్రభావంతో నెల్లూరు, చిత్తూరు, తిరుపతిలో అన్నమయ్య జిల్లాకు కూడా రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది. దీని ప్రభావంతో ప్రకాశం, నెల్లూరు, సత్యసాయి, వైఎస్ఆర్ కడప జిల్లాలో కూడా భారీ వర్షాలు ఉంటాయని కూడా వాతావరణం కూడా శాఖ చెబుతుంది. అయితే నైరుతి బంగాళాఖాతంలో ఉన్న శ్రీలంక ఇతర తుఫాన్ ప్రస్తుతం ఇది కార్కిల్ రెండు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో కూడా గడిచిన ఆరు కిలోమీటర్లు ఏడు ఏడు కిలోమీటర్ల వేగంతో కలుగుతుంది. అయితే రేపు తెల్లవారుజామున వాయుగుండంగా తమిళనాడు, పుదుచ్చేరిలో కూడా భారీ వర్షాలు పడతాయి. ఇప్పటికే తమిళనాడులో కొన్ని జిల్లాలు కూడా ఇప్పుడు రెడ్ అలర్ట్ చేసింది. ఇప్పటికే పాఠశాలలు కూడా అక్కడ సెలవు కూడా ప్రకటించారు. ప్రస్తుతం అక్కడ వర్షాలు కూడా భారీగా వర్షాలు కూడా కురుస్తాయి. అయితే మంగళవారం వారు మత్స్యకారులు వేటకు వెళ్ళరాదని, ప్రజలు, రైతులు అప్పటికే అప్రమత్తంగా ఉండాలని, మొత్తం మీద తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. మండల రెవెన్యూ డివిజన్ కేంద్రంతో పాటు కలెక్టర్ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. ఈ రోజు దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో భారీగా వర్షాలు కూడా కురుస్తున్నాయి. ఇప్పటికే ఆర్పీఎఫ్ బలగాలు, ఎన్డీఎఫ్ బలగాలు కూడా ఇప్పటికే ఏపీ కూడా అధికారులు కూడా అప్రమత్తం చేశారు. లోతట్టు ప్రాంతాలు కూడా సురక్షితంగా తరలించాలని కూడా ఇప్పటికే కలెక్టర్లు కూడా ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇప్పుడు రైతులు ఇప్పుడు పంట పొలాల దగ్గర ఎక్కువ ఉండకుండా కూడా ఇంట్లోనే ఉండాలని కూడా వాతావరణ శాఖ కూడా హెచ్చరించింది. అమూల్య.
మరి అక్కడ చలి తీవ్రత కూడా అనేక రాష్ట్రాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు మరి పది డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువగా పడిపోతున్న నేపథ్యంలో మరి అక్కడ వాతావరణ శాఖ అధికారులు ఎటువంటి ఆ జా ఎటువంటి ఆదేశాలు జారీ చేస్తున్నారు మధు? దీనిపై పూర్తి సమాచారం అందించండి.
ఇప్పటికే కొన్ని జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయి, కొన్ని రాష్ట్రాల్లో కూడా వర్షాలు పడుతున్నాయి. పక్కన తమిళనాడు కావచ్చు, అంటే శ్రీలంక కొన్ని రాష్ట్రాల్లో కూడా వర్షాలకు ఇప్పటికే తుఫాన్ ఉందో కూడా వాతావరణ శాఖ ఐఎండీ కూడా హెచ్చరించింది. అయితే కొన్ని రాష్ట్రాల్లో చలి తీవ్రంగా ఎక్కువగా ఉంది. అయితే మన రాయలసీమలో చూసుకుంటే కూడా గత మూడు రోజుల నుంచి కూడా చలి ఎక్కువ ఎక్కువగా ఉంది. అయితే ప్రజలు బయట రావడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఈ వర్షం తుఫాను కారణంగా మరింత చలిగా పెరిగే అవకాశం కూడా ఉంది. అయితే వాతావరణ శాఖ ఇప్పటికే కొన్ని సూచనలు కూడా చేసింది. అవసరమైతే తప్ప బయటకు రావద్దని కూడా. ఒక పక్క తుఫాను నేపథ్యంలో మరో పక్క చలి చలి ఎక్కువగా ఉండడంతో కూడా అత్యవసరమైతే తప్పితే కూడా బయటకు రావద్దని కూడా వాతావరణం ఇప్పటికే చెప్తుంది. ఈ తుఫాను కారణంగా మూడో రోజు అయితే ఈ రోజు రేపు కూడా భారీ వర్షాలు కూడా ఉండడంతో వర్షాల తర్వాత కూడా మళ్ళా చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి తగిన చర్యలు తీసుకోవాలని కూడా ఇప్పుడే ప్రభుత్వం కూడా జిల్లా యంత్రాంగ కలెక్టర్ కూడా ఆదేశించింది. ఇప్పుడే కలెక్టర్ రెవెన్యూ అటు మండల అధికారులు కూడా ఇప్పటికే ఆదేశించారు. ఎటువంటి ఇబ్బందులు తలగకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా అధికారులు కూడా ఆదేశాలు జారీ చేశారు. Amulya.
Right, thank you Madhu.